నా హృదయపూర్వకమైనటువంటి నా మాంగళ్యం కాపాడినటువంటి దయాకర్ రావు సార్కి నా యొక్క స్వాగత సుమాంజలు. ఈ రోజు ఇట్లా ఉండి నేను ఇక్కడ మాట్లాడగలుగుతున్నానంటే మా దయ్యన్నే. నాకు నా భర్త బతకడన్నారు, చచ్చిపోతాడన్నారు. ఎమ్మటే ఇద్దరం కలిసి ఏడ్చి ఎమ్మటే కిషన్ రెడ్డి మన గ్రామ పులిబిడ్డ మనకు అండగా ఇంతమంది ఇట్లా ఉన్నామంటే కారణం కిషన్ రెడ్డి గారే. కిషన్ రెడ్డి గారు దగ్గరికి వెళ్ళి కాళ్ళు మొక్కి సార్ అని ఎట్లా విత్ ఇన్ ఫ్రాక్షన్ సెకండ్ లో మా యొక్క సమస్యను పరిష్కరించారు. అట్లనే దయన్న దగ్గరికి వెళ్ళి కాళ్ళు మొక్కగానే సాయి మల్లు నువ్వు నన్ను అడుగుతావా, నా మనిషి నన్ను ఎదిరించి అడగాలి అనగానే నాకు ఎంతో సంతోషం, నా భర్త బతికిండు అనుకున్నా. ఇక అట్లా with in CM fund relief తెప్పించి నా భర్త యొక్క ప్రాణాలు కాపాడినటువంటి నా దయన్న నేను కంపల్సరీ నా మడిపెల్లి ప్రజలకు అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నా. మనము చెప్తున్నా అన్న, మనకు మంచి నిజాయితీ పరుడు, నీతి కల్లవాడు మన యొక్క గ్రామానికి కావాలి. మన యొక్క పాలకుర్తి నియోజకవర్గంలో చెప్తున్నా, ఈ యొక్క నీతి నిజాయితీ కలటువంటి యొక్క మనిషిని మనం గెలిపించినట్లయితే ఎంతో ఎంతో మేలు జరుగుతుంది. రెండు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిన మన గ్రామ తరపు నుంచి సార్కి ఎప్పుడు కూడా మెజార్టీ రాలేదు. కానీ ఈసారి మాత్రం కంపల్సరీ ఒక్కరు కూడా కాంగ్రెస్ కు ఓటు వేయొద్దు, అంతేగా. ఒక్కరు కూడా ఒక్క ఓటు కూడా కాంగ్రెస్కి వెళ్ళొద్దు. అన్ని ఓట్లు కూడా తెలంగాణకే, అది కూడా దయన్నకే వేయాలి. దయన్న.